చూడండి, మా టోను గాడైతే వచ్చేసినాడు. చూడండి, నేను ఎట్లా తిరిగితే అట్లా తిరుగుతుంది. చూడండి, చూడండి, ఇప్పుడు చూడు, నేను పోతున్నా కదా, అదో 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 అదో. వీడికి అస్సలు ఇదే లేదు, ఇంట్లో ఉంటే ఇదే పని. చూడండి, ఇప్పుడు నేను బెడ్రూమ్లోకి వెళ్తే బెడ్రూమ్లోకి వస్తుంది. చూడండి, పిలిస్తేనే వస్తుంది. టోను, మిన్ను బేటా, ఆరే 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 బాబా, ఆరే బాబా, ఆ మిన్ను. నా పరువు మొత్తం తీసేస్తుందండి ఇది. చూడండి, ఊ అంట, నా పరువు మొత్తం తీసేస్తుంది. పిలిచినప్పుడు రాదు కానీ వీడియో కోసం చూడండి, మా మా అంటుంది. టోను బేటా చూడండి, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది. ఏ వద్దు పో, ఆనక్కు జారే బేటా, ఆనక్కు జాతు, ఆనక్కు, ఆనక్కు తు, ఆనక్కు. చూడండి, ఇప్పుడు దీనికి పాలన్నా పెరుగన్నా ఏదో ఒకటి ఇలా వేసే వరకు ఇది నన్ను వదలదు. చూడండి, టోను బేటా, హాయ్ బోల్ బాబా, హాయ్ బోల్, హాయ్ బోల్ బాబా, బోల్, म्याऊ ना, बोल बोल, क्या करता है रे टोनू बेटा? बोलो, कहाँ गया था माँ? कहाँ गया था? सोता। सो, जुजु कर, जुजु कर बाबा, जुजु कर। हाँ, कर, कर। हाँ, చూడండి, పడుకో అనగానే దీనికి ఏం అర్థమైందో ఏమో కానీ పడుకొనేస్తుంది. చూడండి, म्याऊ करते का ना एक टाइम, हाय बोल, हाय बोल, हाय, म्याऊ म्याऊ। कहाँ होना माँ? <laughs> कहाँ होना रे बुज्जू बेटा? क्या होना माँ? म्याऊ। చూడండి, అందరికీ హాయ్ చెప్తుంది. మా టోను కోసమన్నా ఒక లైక్ వేసుకోండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.